Friends, welcome back to our channel. ప్రముఖ వాహన సంస్థ నిసాన్ తన BS4 Datsun మోడళ్లపై డిస్కౌంట్లు ప్రకటించింది. అన్ని కలుపుకుని గరిష్టంగా 88,000 రూపాయల వరకు రాయితీనిచ్చింది. ఈ జాబితాలో Datsun redi-GO, Datsun Go, Datsun Go Plus లాంటి మోడళ్లు ఉన్నాయి. BS4 వాహనాలకు చివరి గడువు ఇంకో వారం మాత్రమే ఉంది. ఏప్రిల్ 1 అనంతరం కేవలం BS6 వాహనాలు మాత్రమే అనుమతించనున్న నేపథ్యంలో వాహన సంస్థలన్నీ తమ వెహికల్స్ ను BS4 నుంచి BS6 కాలుష్య నియంత్రణ ప్రమాణాలకు అనుగుణంగా మార్పులు చేశాయి. దీంతో పాటు మిగిలి ఉన్న BS4 stock ను విక్రయించేందుకు నానా అవస్థలు పడుతున్నాయి. అందుకోసం భారీ డిస్కౌంట్లు ప్రకటిస్తున్నాయి. తాజాగా ప్రముఖ ఆటో సంస్థ నిసాన్ తన డాట్సన్ BS4 కార్లపై భారీ రాయితీలను ప్రకటించింది. డిస్కౌంట్లతో పాటు అదనపు బెనిఫిట్లు కూడా కలుపుకుని గరిష్టంగా 88,000 రూపాయల వరకు రాయితీనిచ్చింది. BS4 Datsun redi-GO 880cc engine కలిగి ఉన్న వాహనంపై గరిష్టంగా 37,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 30,000 రూపాయల ఎక్స్చేంజ్ బోనస్ ను ప్రకటించింది. వీటితో పాటు కార్పొరేట్ కస్టమర్లకు 5,000 రూపాయల బెనిఫిట్ కూడా ఇచ్చింది. అదే ఈ వాహనాన్ని తమిళనాడులో కొనుగోలు చేసినట్లయితే 50,000 రూపాయలు డిస్కౌంట్లు, 30,000 రూపాయలు ఎక్స్చేంజ్ బోనస్, 5,000 రూపాయలు కార్పొరేట్ రాయితీ లభిస్తోంది. మరో BS4 వాహనం డాట్సన్ 1 లీటర్ వేరియంట్ పై 37,000 రూపాయలు రాయితీ, 30,000 రూపాయల ఎక్స్చేంజ్ బోనస్, 5,000 రూపాయల కార్పొరేట్ డిస్కౌంట్లను పొందే అవకాశం కల్పించింది సంస్థ. అదే తమిళనాడులో ఈ వాహనాన్ని కొనుగోలు చేసినట్లయితే 50,000 వరకు రాయితీ వస్తుంది. అదే ఈశాన్య రాష్ట్రాలు జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ కు చెందిన వారైతే 45,000 రూపాయల వరకు క్యాష్ డిస్కౌంట్ పొందొచ్చు. BS4 Datsun Go hatchback పై అయితే 30,000 రూపాయలు క్యాష్ డిస్కౌంట్, 30,000 రూపాయల ఎక్స్చేంజ్ బోనస్, 2,000 రూపాయలు కార్పొరేట్ డిస్కౌంట్లు పొందే అవకాశం ఉంది. అదే తమిళనాడు వినియోగదారులైతే 51,000 రూపాయల వరకు రాయితీ ఇచ్చింది నిసాన్ సంస్థ. BS4 Go Plus model పై నిసాన్ సంస్థ 35,000 రూపాయల క్యాష్ డిస్కౌంట్లు, 35,000 రూపాయల ఎక్స్చేంజ్ బోనస్, 2,000 రూపాయల కార్పొరేట్ డిస్కౌంట్ ఇచ్చింది. అంతేకాకుండా ఈ 7 సీటర్ ఎంపీవీని తమిళనాడులో కొనుగోలు చేస్తే 56,000 రూపాయల వరకు క్యాష్ డిస్కౌంట్ లభిస్తుంది. అయితే ఈ రాయితీ BS4 Datsun Go Plus CVT model కు మాత్రమే ఇచ్చింది.